Hi friends, welcome to Lavanya kadari. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో అది మీతో షేర్ చేస్తున్నాను. సో 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, మేము థర్స్డే ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాం. సో వచ్చేసరికి అయితే 8 అయింది నైట్. నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం కదా, సో మార్నింగే లేచి నేనైతే ముగ్గేసిన తర్వాత మా వదిన ఇల్లంతా క్లీన్ చేసి బోల్ తోమేసి దీపం ముట్టించింది. సో దీపం ముట్టించిన తర్వాత మా రామ అయితే ప్రసాదం చేసిండు దేవుని కోసం. సో ఇప్పుడైతే మేమిద్దరం కలిసి డెకరేషన్ అయితే చేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడనే వరలక్ష్మి వ్రతం చేద్దామని అనుకున్నాము. సో అందుకనే ఇక్కడనైతే డెకరేషన్ చేస్తున్నాము. సో ప్రతిసారి మా మమ్మీ వేసేది, ఈసారి మా వదిన వచ్చినాయా, సో మా వదినతోని చేపిద్దామని అయితే చేపిస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే ఒక దారం కట్టుకున్నాం. దారం కట్టేసి శారీ అయితే వేసాము. శారీ వేసిన తర్వాత ఇలా ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేసుకుందామని అయితే అనుకున్నాం. సో మేము తిరుపతికి వెళ్ళినప్పుడు ఆ తోరణాలు తీసుకొచ్చినాం, అయితే ఆ తోరణం కూడా పెట్టేసినాం. మా మమ్మీ అవి రౌండ్గా సర్కిల్లా ఉన్నాయి చూడు గంటలు, అవి కొన్నదంట. సో అవి కూడా తీసుకొచ్చి ఇస్తే పెట్టాము. బంతిపూలు అంటే మనం ప్రతి ఫెస్టివల్కి గుమ్మానికి పెట్టుకుంటాం కదా, సో అవే మేము ఇప్పుడైతే ఇక్కడ పెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా ఇలా అయితే డెకరేషన్ అయితే చేసుకుంటున్నాము. కలుషం లేకుండానే మేము వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాము. దేవుని ఫోటో పెట్టేసి, నైవేద్యాలు పెట్టేసి, దీపం పెట్టేసి, గణపతి పూజ చేసుకొని అయితే ఇలా అయితే చేస్తాము. సో ఇప్పుడైతే మా వదిన అక్కడ పసుపుతోనైతే అలికి ముగ్గు అయితే పెడుతుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే పీట తీసుకున్నాం కదా, సో పీట పైన పెడదామని పీట కూడా పసుపు రాయమని చెప్పినాను. సో పీట కూడా పసుపు రాస్తుంది. సో పసుపు ఆల్రెడీ రాసింది, మళ్ళీ నేను కొంచెం వీడియో తీసుకుంటా మళ్ళీ కొంచెం రాయు అంటే రాస్తుంది. సో ఇలా అయితే పసుపు రాసుకున్నాం. పీట కూడా పసుపు రాసి ఆ పీట అయితే అక్కడ పెట్టి ముగ్గు అయితే వేయమని చెప్పిన, సో అక్కడ పెట్టి అయితే ముగ్గు అయితే వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా డెకరేషన్ అయితే అయిపోయింది. డెకరేషన్ అయిపోయిన తర్వాత కింద ముగ్గు వేయమని చెప్పిన, సో ముగ్గు అయితే వేస్తుంది. ముగ్గు వేసిన తర్వాత పీట అయితే పెట్టుకోవాలి అక్కడ. పీట పెట్టుకున్న తర్వాత పీట పైన కూడా ముగ్గేసుకోవాలి. సో మనం ఈరోజు ఎంత నిష్టగా పూజ చేస్తే అంత మంచిదని చెప్తున్నారు కదా. ఇలా అయితే మా వదిన అయితే కింద ముగ్గు వేయడం అయితే అయిపోయింది. సో ముగ్గేసిన తర్వాత పీట పెట్టి పీట పైన కూడా ముగ్గేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ముగ్గు పెట్టగానే చూడండి పీటకి ఎంత కల వచ్చిందో. అలాగే ఇంటి ముందు కూడా ముగ్గేస్తే ఆ ఇల్లు ఎంత కలగా ఉంటుందో చూడండి. అలాగే ముగ్గేసిన తర్వాత పీట పైన ఒక క్లాత్ వేసుకోవాలి, blouse piece. So blouse piece వేసుకున్న తర్వాత మా వదిన అయితే మామిడితో ఉన్నళ్ళు కడుతుంది. సో నేను చెప్పాను కదా మేము తిరుపతిలో తీసుకొచ్చినామని, సో అవి అయితే కడుతుంది. సో మా అమ్మ అయితే ఇక్కడ మంగళారతులకి పసుపు కుంకుమ గంధం అయితే పెడుతుంది. సో ఇలా అయితే పనులు అయితే స్టార్ట్ అయినాయి. సో ఇప్పుడైతే మా మమ్మీ లక్ష్మీదేవికి వేయడానికి వస్త్రం అయితే చేస్తుంది. అలాగే మా అమ్మమ్మ కూడా చేస్తుంది. సో మా మమ్మీ వస్త్రం చేయడం అయిపోయిన తర్వాత మా వదిననైతే మా మమ్మీ కాళ్ళకైతే పసుపు రాసింది. అలాగే నా కాళ్ళకి, మా అమ్మమ్మ కాళ్ళకి, ఆమె కాళ్ళకి, సో అందరికైతే పసుపు అయితే రాసింది. సో వరలక్ష్మి వ్రతంలో ఇదైతే మెయిన్ కదా. సో పసుపు రాసుకోవడం, ఏ పూజ చేసినా అయినా పసుపు రాసుకోవాలి అని అయితే చెప్తున్నారు పెద్దవాళ్ళు. సో ఇప్పుడైతే పసుపు రాస్తుంది మా అందరికీ. మనం వాయనం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా అందరూ పసుపు రాసి బొట్టు పెట్టి దేవునికి దండం పెట్టుకున్న తర్వాత వాయనం ఇస్తారు కదా. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే రాస్తుంది మా వదిన. మా వదిన పసుపు రాసిన తర్వాత మా మమ్మీ అయితే కంకణాలు అయితే చేస్తుంది. 9 లేదా 5 పొరల్లాగా తీసుకొని మామిడాకుతో ముడేసుకొని పసుపు కుంకుమ రాసి దేవుని దగ్గర పెట్టాలి. సో అలాగే పూలు కూడా తోరణాలకు కట్టాలి. కానీ మా దగ్గర ఎక్స్ట్రా పువ్వు లేకుండే అందుకనే మామిడాకుతోనైతే కడుతుంది. ఇప్పుడైతే మా వదినైతే గౌరమ్మ చేస్తుంది. సో ఈ పూజల గౌరమ్మ కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
గౌరమ్మ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే పసుపు కుంకుమనైతే పెడుతుంది గౌరమ్మకి. గౌరమ్మ ఒక్కొక్క కాడ ఒక్కొక్కలాగా వేస్తారు. సో వీళ్ళకైతే 2 కొమ్ములట, ఒక్కొక్కరికి 3 కొమ్ములంట, ఒక్కొక్కరికి 5 కొమ్ములు ఉంటాయంట. సో గౌరమ్మను అట్లా వేస్తారంట, నాకు కూడా తెలియదు. సో నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఈ డిస్కషన్ వచ్చింది. సో మా మమ్మీ వాళ్ళకైతే 2 కొమ్ములు, సో ఒక్కరికి 3 ఒకరికి 5 అట్లుంటాయంట. నాకు కూడా తెలియదు, మీకు కూడా తెలుసా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఫైనల్గా డెకరేషన్ ఇలా అయిపోయిందని అయితే వీడియో తీస్తున్నాను. సో మనం దేవుని దగ్గర చీర, గాజులు పెట్టుకున్నామా లేదా, ప్రసాదం పెట్టుకున్నామా లేవా, పండ్లు పెట్టుకున్నామా లేవా అని అయితే చూస్తున్నాను. సో ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఫోటో తీసుకొచ్చి పెట్టి పూజ స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాము. సో అన్నీ రెడీగా ఉన్నాయా లేవా అని చూస్తున్నాను. సో అన్నీ రెడీగానే ఉన్నాయనేసి మా అన్నయ్య వదిన ఇద్దరు కలిసి ఫోటో తీసుకొచ్చి అయితే పెడుతుళ్ళు ఫ్రెండ్స్. సో నేను ఇక్కడ అయితే ఒక మిస్టేక్ జరిగింది. సో కింద కొన్ని బియ్యం పోసి పెట్టాల్సింది, మేము మర్చిపోయినాం. సో ఇలా అయితే పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మా వదిననైతే దీపాలు ముట్టిస్తుంది. సో దీపం ముట్టించిన తర్వాత దేవునికి పూలమాల అలాగే వస్త్రం అయితే వేయమని చెప్పాను. సో ముట్టియడం అయిపోయినాకనైతే వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే తమలపాకులో కూడా గౌరమ్మని పెట్టుకుంది. సో ఫైనల్గా అయితే అన్నీ ఇలా పెట్టుకున్నాము. సో దేవుని దగ్గరనే ఫైనల్గా అన్నీ పెట్టుకున్నాం. సో అన్నీ పెట్టుకున్న తర్వాత దీపాలు ముట్టించుకొని అగరబత్తి ముట్టించుకొని మా వదిననైతే పూజనైతే స్టార్ట్ చేసింది. సో మా మమ్మీ అయితే లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం ముట్టిస్తే మంచిదని చెప్పారు. సో అందుకనే ఆవు నెయ్యితోనైతే దీపం ముట్టిస్తూ ఉంది మా మమ్మీ. సో ఇప్పుడైతే మా వదిన పూజను అయితే స్టార్ట్ చేసేసింది. సో చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పు చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలానైతే పూజను అయితే చేసింది మా వదిన ఆ రోజు అయితే.
పూజ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే హారతి ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్. సో హారతి తీసుకోవడానికి అందరు వచ్చిళ్ళు. మా మమ్మీ, అన్నయ్య, నేను, మా అమ్మమ్మ, మా పిల్లలు కూడా వచ్చిళ్ళు. సో అందరూ అయితే హారతి తీసుకున్నారు. ఇలా హారతి తీసుకోవడం అయిపోయిన తర్వాత అందరం అయితే దేవునికి మొక్కుకున్నాము. సో అందరం మొక్కుకున్న తర్వాత మా వదిననైతే కొబ్బరికాయ కొట్టింది. సో ఇలా అయితే పూజ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే మా వదిన అన్నయ్యకి అయితే కంకణం కడుతుంది. సో కంకణం కట్టి తనకు అన్నయ్య కట్టిండు. కట్టిన తర్వాత ఇట్లా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది. సో తర్వాత వాళ్ళిద్దరు కలిసి మా అమ్మ బ్లెస్సింగ్స్, అలాగే నా బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. తర్వాత అందరికీ బొట్టు పెట్టి కంకణాలు కట్టి ప్రసాదం అయితే ఇచ్చింది మా వదిన. సో ప్రసాదం తీసుకున్నాము.
మా డాడీది ఆ రోజు మార్నింగ్ డ్యూటీ. సో వచ్చిన తర్వాత మా డాడీ కూడా ఇచ్చింది. అలాగే మా డాడీ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నది. సో ఆ రోజు మా ఇంటి పక్కన మా లైన్లో ఉన్న వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే వాయనం ఇవ్వడానికి పిలిచిళ్ళు. సో వాయనం కూడా తీసుకున్నాము. సో అంతే ఈ వీడియో. ఇలా అయితే వరలక్ష్మి రోజు జరిగింది మా ఇంట్లో. మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe to Lavanya Kadari. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. సో అంతే ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో నేనైతే ఇక్కడికి వచ్చినాక వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకున్నాను. సో నేను థర్డ్ ఫ్రైడే అయితే అనుకుంటున్నాను, చూడాలి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.